జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నేను అనంతపురం జిల్లాకు సంబంధించిన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ సంబంధించిన కార్యక్రమాలు చూస్తుంటాను. గత ఐదు సంవత్సరాల నుండి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ధూపదీప నైవేద్యాన్ని కార్యక్రమానికి నాకు ముప్పై కిట్లుగా పంపిస్తుంటారు. వాటిని నేను మా జిల్లా పరిధిలో ఉన్న చుట్టుపక్కల చిన్న చిన్న పల్లెటూర్లలో ఒక విడత ముప్పై కిలోమీటర్లు, రెండో విడత ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి బుక్కరాయసముద్రం మండలం, తర్వాత రాప్తాడు మండలం, కూడేరు అలా చిన్న చిన్న గ్రా గ్రామాలకు తిరుగుతూ కేవలం ఎస్సీ ఎస్టీ కాలనీలో వెలిసినటువంటి పెద్దమ్మ, సుంకలమ్మ, మారమ్మ, కోతులయ్య గుళ్ళకు మాత్రమే ఇస్తుంటాను. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు చూసి చాలా బాధ కలిగించే విషయం ఏమిటంటే, గుడి ఉంటుంది కానీ వాటిని దీప దీపం కూడా వెలిగించలేని పరిస్థితుల్లో చాలా గుడులు ఉన్నాయి. అలాంటిదే ఈ మధ్య ఒక బుక్కరాయసముద్రం మండలం దంతులూరు గ్రామంలో వెలిసినటువంటి నల్లమ్మ నల్లలమ్మ దేవాలయంలో చూడడం జరిగింది. అక్కడ ఉత్సాహవంతమైన ఎస్సీ ఎస్టీ యువకులు ప్రతిరోజు ప్రతి మంగళవారం, శుక్రవారం భజన చేసుకునడానికి భజన తాళాలు లేవని చెప్పి నాకు ఇవ్వడం జరిగి చెప్పడం జరిగింది. దాంతో నేను చాలా చలించిపోయి నాకు ఉన్నటువంటి పరిచయాలతో ఆ భజనకు సంబంధించిన తాళాలు ఇప్పించడం జరిగింది. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఇలా ఎన్నో దేవాలయాలు దీపధూపం లేక ఎన్నో మారుమూలన పడుతున్నాయి. అక్కడ కూడా మనం విస్తృతంగా పనిచేసి దేవాలయాల్లో దీపం వెలిగించాలనే ఉద్దేశంతో పనిచేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని గత ఐదు సంవత్సరాలుగా నా పైన నమ్మకంతో ప్రతి సంవత్సరం ముప్పై నుంచి నలభై కిట్లు అనంతపురం జిల్లాకి ఇస్తున్నందుకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై శ్రీరామ్. ధర్మం నిలబడాలంటే దేవాలయంలో దే ధూపం వెలగాలి. దీపం ధూపం దీపం వెలిగినప్పుడే ధర్మం నిలబడుతుంది అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాను. ఈ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఎన్నో దేవాలయాలను పునర్నిర్మిస్తూ ధర్మాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వారికి నా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.